హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూసిన తర్వాత ఈరోజు మార్కెట్కి సరుకులు ఏ విధంగా వచ్చినాయి, ఆ సరుకులకి సంబంధించి మిర్చి బస్తాలకు సంబంధించి ఏ రకాలకు సంబంధించి క్వాలిటీలు ఎలాగున్నాయి, మార్కెట్ ధర ఎలాగుంది, మార్కెట్ పొజిషన్ ఏంటి, ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ముందుగా డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 26-2024, ఈరోజు సోమవారం. ఈరోజు సోమవారం గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి దగ్గర దగ్గరగా 1,60,000 బస్తాలు అయితే రావడం జరిగింది. ఇంకా వస్తూనే ఉన్నాయండి. నేను వీడియో మీరు చూసే టైంకి కూడా సరుకులు వస్తున్నాయి, దిగుమతులు అవుతున్నాయి. ఈరోజు ఆ సరుకులు క్వాలిటీల ప్రకారంగా మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, నాకు సపోర్ట్ ఉంటుంది. కొంతమంది రైతు సోదరులకి ఈ వీడియో చేరే అవకాశం ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అప్డేట్ అనేది వస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది, ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు తేజ కానించి చూద్దామండి. తేజ మార్కెట్ కానించి సన్నై తేజ చూసుకుంటే అటు మీడియం 15,000 కానించి 16, 16,500. మీడియం బెస్ట్లు అయితే 16,500 కానించి 17,500, 18,000. బెస్ట్లు అయితే 18 కానించి 20, 19,500, 20 దాకా జరిగితే, డీలక్స్లు అయితే 20,000 కానించి 20,500, 19,500 బెస్ట్లు జరిగితే, డీలక్స్లు అయితే ఎక్కువగా 20,000, సూపర్ అయితే 20,500 అండి. ఎక్కువగా 20,000 అనుకోవాలి మార్కెట్. ఏదైనా సూపర్ క్వాలిటీ ఉంటే 20,500 జరుగుతున్నాయి. తర్వాత 334 సూపర్ 10 దేశవాళ రకాలు, నాటు రకాలు. అటు మీడియం క్వాలిటీలు 15 నుంచి 16, 16,500. మీడియం బెస్ట్ అయితే 16,500 నుంచి 17,500. బెస్ట్లు అయితే 17,500 నుంచి 18,500, 18, 18,500. డీలక్స్ అయితే 19,000 టాప్ అండి. సూపర్ క్వాలిటీ అయితేనే, అది కూడా సూపర్ 10 334 అయితే 18 నుంచి 18,500. టోటల్గా మార్కెట్ చెప్పుకోవాలంటే క్వాలిటీల ప్రకారంగా చూసుకుంటే క్వాలిటీలు అనేవి మార్కెట్లో కొంచెం తగ్గుతున్నాయండి. బెస్ట్ డీలక్స్ సేల్స్ పరంగా బాగానే ఉండి, మీడియం కొంచెం పండ్లున్న రకాలు, మెత్తక రకాలు, కొంచెం నెమ్ము ఉన్న రకాలు కొంచెం మూమెంట్ అనేది అనుకున్నంత లేదు. సేల్స్ కూడా తక్కువ ఉంది. కానీ సేల్స్ అయితే టోటల్గా ఉన్న మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ ఉంది. తర్వాత బంగారం అటు 13 నుంచి 14, 14,800 మీడియము క్వాలిటీ జరిగితే 14,800 కాంచి 16 దాకా మీడియం బెస్ట్లు, 16 నుంచి 16,800 బెస్ట్లు అయితే, డీలక్స్లు అయితే 16,800 నుంచి 17. ఏదైనా సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉండయి అనుకుంటే 17,000 పైన అండి. తర్వాత రోమీ 26 షార్క్, ఈ రెండు మిర్చి రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. అటు మీడియం క్వాలిటీలు అయితే 13 నుంచి 14, 14,500. మీడియం బెస్ట్ అయితే 14,800 కాంచి 15,500. బెస్ట్ అయితే 15,800 కాంచి 16,500. డీలక్స్ అయితే 16,800 కాంచి 17 టాపు.
టాప్ క్వాలిటీ, ఎందుకంటే టాప్ క్వాలిటీ అనేది పైన సహజంగా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ వచ్చేసరికి ఎక్కడన్నా 10 లాట్లలో ఒక లాటు 200 నుంచి 300, 400, 500 తేడాతో మార్కెట్ జరుగుతుంది. సూపర్ క్వాలిటీలు అయితే ఎక్సార్డినరీ బ్రహ్మాండంగా ఉన్నాయి అనుకుంటే. తర్వాత ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి క్లాసిక్, సంఘం, 264, 279 ఈ రకాలన్నీ కూడా అటు లోయెస్ట్ అయితే 12,000 కానీ స్టార్ట్ అవుతుంది. హైయెస్ట్ చూసుకుంటే మనకి 15,000. హైయెస్ట్ అంటే డీలక్స్ క్వాలిటీలు, లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీలు, అంటే సైజు తక్కువ, రంగు తక్కువ ఆ రకాలు. ఒక విధంగా చెప్పాలంటే అన్ని మిర్చి రకాలకు సంబంధించి లోయెస్ట్ ప్రైస్ అంటే బాగా మెత్తక రకాలు, పండ్లు ఉన్న కాయలు ఇవన్నీ కూడా మీడియం క్వాలిటీకి సంబంధించి లో మీడియాలు 12,000 కాడి నుంచి 12, 13, 11 కాడి నుంచి ఇట్లా జరుగుతున్నాయి. తర్వాత రకాలు 273 కుబేరా. ఈ 273 కుబేరా విషయానికి వస్తే అటు మీడియం 12 నుంచి 13 మీడియం జరిగితే 13 నుంచి 14 మీడియం బెస్ట్లు, 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 డీలక్స్లు. 273 సూపర్ క్వాలిటీ అయితే 15,500 పైన, ఎక్కువగా మార్కెట్ అయితే 15 నుంచి 15,500 అనుకోవాలండి. తర్వాత 355 బ్యాడ్గి రకాలు. 355 బ్యాడ్గి చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 14 నుంచి 15 మీడియం జరిగితే 15 నుంచి 16 మీడియం బెస్ట్లు, 16 నుంచి 17 బెస్ట్లు 17,500 దాకా. డీలక్స్ అయితే 18 నుంచి 18,500, సూపర్గా ఎక్స్ట్రాడినరీ క్వాలిటీలు అయితే 19, ఎక్కువగా 18 నుంచి 18,500 మార్కెట్ అనుకోవాలి. 355 బ్యాడ్గి. సింజెంటా బ్యాడ్గి అటు మీడియం క్వాలిటీలు 12 నుంచి 13, మీడియం బెస్ట్లు అయితే 13 నుంచి 14, బెస్ట్లు అయితే 14 నుంచి 14.5, డీలక్స్ అయితే 14,500 నుంచి 15 టాప్. ఏదైనా సూపర్ క్వాలిటీ మనం బ్రహ్మాండంగా ఉండి రకం బాగుంది, సైజు ఉంది, బాగా డ్రై ఉంది ప్యాకింగ్ అనుకుంటే ఆ పైన క్వాలిటీలు పరంగా జరుగుతుంటాయి. తర్వాత సువర్ణ బ్యాడ్గి. సువర్ణ బ్యాడ్గి కూడా అటు 13, 14 మీడియం జరిగితే హైయెస్ట్ చూసుకుంటే 18, డీలక్స్ క్వాలిటీ 18,500. ఇంకా 2043. ఈ 2043 వచ్చేసరికి పెద్దగా క్వాలిటీ ఉండట్లేదండి. క్వాలిటీ ఉన్న మిర్చి అయితే అటు క్వాలిటీ తక్కువ ఉన్న మిర్చి 16,000 కాంచి మొదలైతే క్వాలిటీ ఉన్న మిర్చి 22,000, 22,500, 23,000 క్వాలిటీ ప్రకారంగా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి. కాకపోతే అంత నాణ్యమైన మిర్చి అనేది రాట్లా 2043. తర్వాత సీడు రకాలు. ముందుగా మనం కర్నూలు డీడీ, బాగా కర్నూలు డీడీ అనేది గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఫేమస్, సేల్స్ ప్రకారం బాగుంటుంది. ఈరోజు ఆ క్వాలిటీల ప్రకారంగా మనం కనుక చూసుకున్నట్టయితే అటు మీడియం 13 నుంచి 14, 14,500 మీడియం, 14,500 కాంచి 15,500, 16,000 మీడియం బెస్ట్లు, 16 నుంచి 17, 17,500 బెస్ట్లు, 17,000 నుంచి 18, డీలక్స్ అయితే 18 నుంచి 18,500 వరకే చూశానండి. అంటే ఆ పైన క్వాలిటీ అనేది నాకు మార్కెట్లో కనపడలా.
18,500 మార్కెట్ మాత్రం ఎక్కడన్నా చోట చూశాను. ఎక్కువగా సేల్స్ ప్రకారం చూసుకుంటే 15, 16, 17 వేలు ఎక్కువగా, అంటే అటు మీడియం బెస్ట్లు సేల్స్గా బాగుంది మార్కెట్లో డ్రై ఉంటే. ఇంకా 341 341 అయితే అటు మీడియం క్వాలిటీలు సైజు తక్కువ రకాలు 13 నుంచి 14, 14,800, 14,800 కాంచి 15,800 దాకా మీడియం బెస్ట్లు, 15,800 కాంచి 16,800 దాకా 17,000 దాకా బెస్ట్లు, 17 నుంచి 18 భద్రాచలం 341 వేస్తే దేశవాళీ అయితే 19 దాకా జరుగుతున్నాయండి. 20,000 నాకు ఆ క్వాలిటీ కనపడలేదు, ధర కూడా చూడలేదు నేను. 19,000 వరకు అయితే దేశవాళీ రకాలు సూపర్ ఎక్కడన్నా ఒకసారి పడుతున్నాయి. ఎక్కువగా మార్కెట్ 18, 18,800 అనుకోవాలా. తర్వాత రకాలు బుల్లెట్ మీడియం క్వాలిటీలు లోయెస్ట్ చూసుకుంటే 12,000, 12,500, 13,000, అంటే కొద్దిగా మెత్తక రకాలు, సైజు తక్కువ రకాలు. హైయెస్ట్ మనం చూసుకుంటే 16,000, 16,500, 17,000 లోపు. నాకు 17,000 మార్కెట్ ఇలా కనపడలేదండి, ఎక్కువగా 16 నుంచి 16,500 కనపడ్డాయి. తర్వాత నెంబర్ 5 కూడా అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి నెంబర్ 5 13,000 కానీ స్టార్ట్ అవుతున్నాయి. 13, 14, 15, 16 దాకా మీడియం బెస్ట్లు. 16 నుంచి 17, 18 బెస్ట్లు, 18 నుంచి 19 డీలక్స్ క్వాలిటీలు. క్వాలిటీ ఉన్నదాన్ని బట్టి మార్కెట్ ధర అనేది ఒక రూపాయి అటు ఇటుగా జరుగుతుంటాయి. ఎల్లో మిర్చి అండి, ఎల్లో మిర్చి చాలామంది రైతు సోదరులు అడుగుతున్నారు. క్వాలిటీ ఉంది కానీ సేల్స్ అనేది పెద్దగా నాకు అనిపించలేదు ఇవాళ. అక్కడక్కడ మాత్రమే కనపడ్డాయి. అవి 16,000 కాడి నుంచి 20,000, 21,000 వరకు చూశాను. ఇవండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉండే. తాళ్ళు చూసుకుంటే తేజ తాలు అటు 10,000 కాడి నుంచి 8,000 కాడి నుంచి 10,000 దాకా కొద్దిగా మెతక రకాలు, రంగు తక్కువ రకాలు జరిగితే 10,000 కాడి నుంచి 12,000, 12,500 12,500 రంగులున్న తాలు, డ్రై తాలు జరుగుతున్నాయి. 13,000 దాకా జరుగుతున్నాయండి. కాకపోతే ఈరోజు అట్లా అనిపించలేదు నాకు. 12, 12,500 చూశాను. ఇంకా 334 తాలు కానీ సీడు తాలు కానీ ఈ రెండు కూడా అటు 6,000 కాడి నుంచి 9,000, 9,000 దాకా జరుగుతున్నాయి. టోటల్గా మార్కెట్ అయితే సరుకులు ఎక్కువ వస్తున్నా క్వాలిటీలు ఉంటే క్వాలిటీ తగ్గ ధరలు అయితే జరుగుతున్నాయి. నాకైతే కొంచెం మూమెంట్ అయితే ఇవాళ కొంచెం మెతక రకాలకి, పాల రకాలకి స్లో అనిపించింది. మిగతా రకాలు డ్రై ఉన్న రకాలు సేల్స్ పరంగా బాగానే ఉంది. ఇవండి మార్కెట్ ధరలు ఇట్లా ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.